Hi guys, welcome back to my channel Dimple Vlogs. చింతమ్మ చిగురు ఎంతమందికి ఇష్టం నాకు కామెంట్ చేయండి. దీంతో ఏ ఐటమ్స్ చేయవచ్చో కూడా నాకు కామెంట్ చేయండి అండి. నాకు చింత చిగురు ఎండు చేపలు అంటే చాలా ఇష్టం. మా మేనత్త మా మమ్మీ బాగా చేస్తారు. అయితే ఈరోజు మా మావయ్య తీసుకొచ్చారనమాట. ఫ్రెష్గా చింత చిగురు అమ్ముతున్నారు. వర్షాకాలం అంటే భలేగా ఎక్కడ చూసినా దొరికిద్దండి. కానీ కాస్ట్ కూడా ఈ మధ్య బాగా పెంచేశారు. నా చిన్నప్పుడు అయితే ఒక ట్వంటీ రూపీస్కి అయితే ఒక అసలు ఒక త్రీ గ్లాసెస్ వరకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వన్ ఫిఫ్టీ పెట్టి తీసుకొచ్చారంట మా మావయ్య. చూడండి ఎంత ఉందో, పావు కేజీ ఉంది అంతే. అసలు చాలా ఎక్కువ చెప్పేశారు. నా చిన్నపిల్లప్పుడు అసలు మా ఇంటి ముందుకు వచ్చి ఒక two glasses three glasses twenty రూపీస్కి ఇచ్చేవాళ్ళు. అసలు అప్పుడు బాగా చేసేది మా మమ్మీ మా మేనత్త. అసలు ఇప్పుడు అవి అసలు చేయను కూడా చేయట్లేదు. ఎందుకంటే చింత చిగురు కూడా రేటు పెంచేసరికి ఇంకా అందరూ మర్చిపోయారు. సరే ఎప్పుడో ఒకసారి కదా అనేసి ఇంకా ఈరోజు మా మామయ్య తీసుకొచ్చారు. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం అనమాట. చాలా సంవత్సరాలు అయిపోతుంది నేను చింత చిగురు తిని. ఈరోజు తీసుకొచ్చారు. ఇంకా నెత్తళ్ళు కూడా తీసుకొచ్చారు. రెండు కలిపి చేయరమ్య అంటే ఇంకా నెత్తళ్ళను చింత చిగురు చేస్తున్నానండి. ఈ కాంబినేషన్ ఎంత ఎంతమందికి ఇష్టం కూడా నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. ఇది నెత్తళ్ళు తలా తోక చిన్నగా క్లీన్ చేసేసుకొని వేడి నీళ్ళు వేసుకొని బాగా వాష్ చేసేసుకున్నానండి. దాన్ని ఇప్పుడు నూనెలో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్మెల్ మనకు తెలిసిద్ది అనమాట. ఫ్రై బాగా అయితే ఇంకా ఆ టైంలో మనం తీసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. వేడి నీళ్ళు వేసి క్లీన్ చేసుకుంటే ఏంటంటే బ్యాడ్ స్మెల్ అనేది తగ్గిపోయిద్దండి. సో అందుకే నేను వేడి నీళ్ళలో బాగా మరిగిన వాటర్లో వేసేసి ఒక టూ మినిట్స్ వదిలేస్తాను. ఆ తర్వాత ఇంకా ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటాను అనమాట. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, మీ ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చిద్ది. చూడండి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ రెండు తీసుకున్నాను. అవి కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నాకు ఇప్పుడు లెవెన్ హండ్రెడ్ పైనే ఉన్నారండి సబ్స్క్రైబర్స్. కానీ అందరూ వీడియో చూడట్లేదు. అందరూ చూడాలని కూడా లేదు. కొంచెం హాఫ్ మెంబర్స్ అన్నా చూస్తే బాగుండు అనిపిస్తుంది కానీ చూడట్లేదు. ప్లీజ్ అండి, వీడియో చూడండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మంచి వీడియోస్ కోసం ప్లీజ్ నాకు లైక్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి వస్తాయి. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. ఇవి ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. రే రైనీ సీజన్లో అయితే బాగా దొరికిద్దండి చింత చిగురు. మాకు దగ్గరలో ఉందన్నమాట చెట్టు, అక్కడ తీసుకొచ్చారు మావయ్య. అంటే చెట్టుదే కోసి ఇలా అమ్ముతారనమాట. ఇంకా వాళ్ళు వచ్చి వాళ్ళ దగ్గర చూసి తీసుకొచ్చారు మార్నింగ్ అనమాట. ఇది ఈ వీడియో వచ్చేసి ఒక ఫోర్ డేస్ బ్యాక్ దండి. ఇంక ఈరోజు నేను అప్లోడ్ చేస్తున్నాను. దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టేసాను. ఆ పేస్ట్ దీనిలో యాడ్ చేసేసుకోవాలి.
ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా కలిపేసుకుంటూ ఉండాలి. నాకైతే గో ఇదేంటి చింత చిగురు చికెన్ అంటూ చింత చిగురు ఎండు చేపలు అంటే చాలా ఇష్టం అండి. మా మమ్మీ అయితే బాగా చేసేవాళ్ళు మా చిన్నప్పుడు. ఇప్పుడు అసలు చేయట్లేదు మా మమ్మీ. నేను వెళ్ళినప్పుడు ఉండదు కదా, మనం వెళ్తున్నప్పుడు దొరికిద్దేమో ట్రై చేస్తారు కానీ ఉండదు. ఇంకా చెప్పాను కదా, టూ ఇయర్స్ పైన అయిపోయింది నేను చింత చిగురుతో తిని. మా దేవాంశకి ప్రెగ్నెన్సీ టైంలో తిన్నాను, మళ్ళీ ఇప్పుడేనండి నేను తినటం. ఇప్పుడు ఇప్పుడు దీనిలో వచ్చేసి కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను, సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను ఫ్రై చేసేసి పెట్టుకున్నాను కదా నెత్తళ్ళు, అవి యాడ్ చేసేసుకొని కలిపేసుకోవటమే. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు దీనిలోనే చింత చిగురు యాడ్ చేసేసుకోవాలి. చింత చిగురు కూడా క్లీన్ చేసేసుకోవాలండి. అంటే అది నలుపుకోవాలన్నమాట, తొక్కలు తొక్కలుగా ఉండకోకుండా ఆకులంతా కొంచెం నలిపేసుకుంటే బాగుంటుంది అన్నమాట. చేత్తోనే నలిపేసుకోవాలి. ఇంకా అదంతా నలిపేసుకొని వేసేసుకుంటున్నాను. చింత చిగురు రొయ్యలు, చింత చిగురు ఎండు చేపలు, చింత చిగురు చికెను, చింత చిగురు మటన్ చాలా చేసుకుంటారు. మీలో ఎంతమందికి ఏ కాంబినేషన్ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇలా ఒక టూ మినిట్స్ అలానే వదిలేసాను. మధ్యలో ఒకసారి ఇలా కలిపేసుకుంటున్నాను మధ్య మధ్యలో. చింత చింత చిగురుతో చేసే కర్రీస్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అండి, సింపుల్గా ఉంటాయి. టైం ప్రా టైం కూడా తక్కువగా ఉంటుంది అనమాట. త్వరగా క్విక్గా చేసేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిపేసుకున్నాను. ఆయిల్ అనేది ఇప్పుడిప్పుడే సపరేట్ అవుతుంది చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు దీనిలో నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. పులుపుకు తగ్గట్టు వేసుకోవాలండి. చింతప అదే ఆకు పులుపుగా ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. నేను ఆల్రెడీ మిర్చి మిక్సీ పట్టి వేసుకున్నాను కదా, సో నాకైతే కారం వన్ అండ్ హాఫ్ సరిపోయింది. మీకు కావాలంటే స్పైసీగా ఉండాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దీనిలో కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఉండాలండి. ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండి నెత్తళ్ళు చింతచిగురు కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటున్నాను నేను. చూడండి, మా ధృవాంశకి అయితే బాగా నచ్చింది. అంటే వాడికి ఓన్లీ రైస్ అను ఆకుకూర కలిపి పెట్టాను, నెత్తళ్ళు పెట్టలేదు. ఇంకా బాగా నచ్చింది వాడికి కూడా. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye bye.